హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లోని పట్టు సారీస్ కి మీరు ఫాల్ వేద్దాము అనుకుంటే కనుక ఇలా సింపుల్ గా మీరు ఫాల్ వేయండి, పర్ఫెక్ట్ గా ఉంటది. మీకు క్లాత్ అన్నది విడిపోకుండా, డ్యామేజ్ కాకుండా, ఫాల్ ఏమాత్రం అసలు ఎక్కడ వేసామో కూడా కనిపించకుండా ఉంటది. పట్టు సారీస్ కి చాలా జాగ్రత్తగా మనం ఫాల్స్ వేసుకోవాలండి. ఇది చూడండి, ఫినిషింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. జరీ వర్క్ మనకి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. సరేనండి. హ్యాండ్ మేడ్ అయితే కనుక మనకి మిషన్ కుట్లో ఎక్కువగా వేసినా సరే అక్కడ జరీలు కట్ అయ్యి డ్యామేజ్ అవుతుంది సారీ. సరేనండి. ఇప్పుడు ఇలాగా మనం రాంగ్ సైడ్ వైపు కట్టు చెంగు వైపు చూసుకుని ఇక్కడ నుంచి మనం ఒక మోర అంచునాగా ఒక 15 ఇంచులు 20 ఇంచులు వదిలేసి, ఒక మోర అంటే చేతి నుంచి మనకి ఎల్బో వరకు అంత వదిలేసి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఫాల్ ఎప్పుడు కూడా సేమ్ మ్యాచింగ్ ఉన్నది చూసుకోవాలి. అలాగే వాష్ చేసి ఐరన్ చేసుకోవాలి. కింద మీరు ప్లెయిన్ గా పెట్టినా సరే అది బాగోదు, కంపల్సరిగా ఐరన్ చేసుకోవాలి. సరేనండి. నేను వాష్ చేసి తడిపిన తర్వాత ఆరబెట్టి మనం ఐరన్ చేసుకున్న తర్వాత ఫాల్ ని యూజ్ చేసుకోవాలి. ఫాల్ అంచులు అన్నవి ఇక్కడ స్ట్రైట్ లేకపోతే కనుక స్ట్రైట్ గా కటింగ్ చేయండి. దాన్ని ఇలాగ మనం ఒక హాఫ్ ఇంచ్ లాగా ఫోల్డ్ చేయండి. ఈ అంచులు స్టిచ్చింగ్ చేసి సాగదీయాల్సిన అవసరం లేదు. సరేనా. దీన్ని ఫోల్డింగ్ ని లోపల వైపుకి ఇలా పెట్టి ఇలా పెట్టండి. అంచు కరెక్ట్ గా స్టిచ్చింగ్ అవ్వాలంటే నేను నార్మల్ మిషన్ మీదే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనకి కోరంచు ఉంటుంది చూసారా సారీ, ఇది అది మనకి దలసరిగా ఉంటది. సేమ్ కలర్ థ్రెడ్ ని యూజ్ చేసి స్టిచ్చింగ్ చేయండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాల్ పెట్టేటప్పుడు చాలా మంది మిస్టేక్ ఏం చేస్తారంటే సమానంగా పెట్టి స్టిచ్ చేయడం వల్ల అప్పుడప్పుడు ఫాల్ వెనక్కి వెళ్ళి మనకి రైట్ సైడ్ వైపు చిన్న చిన్నది కనిపిస్తుంది. అలా కాకుండా కొద్దిగా ఒక రవ్వంత పైకి సారీ వైపుకి పెట్టి స్టిచ్ చేస్తే కరెక్ట్ గా స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి సమానంగా వస్తుంది. అలా మొత్తం కిందంచంతా నార్మల్ మిషన్ తో స్టిచ్చింగ్ చేసేయండి. ఓవర్ జిగ్జాగ్ మిషన్ లోని జిగ్జిగ్ల కింద రావడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ కూడా డ్యామేజ్ అవుతుంది. చూడడానికి కూడా నీ థ్రెడ్ ఎక్కువగా కనిపిస్తుంది. నార్మల్ గా సింగిల్ లైనే కనిపించదు. లాస్ట్ లో కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. చూస్తున్నారు ఎక్కడ కూడా కాలన్స్ మీద స్టిచ్ రావడం వల్ల మీకు ఎక్కడా కనిపించదు. ఆ తర్వాత చూడండి, మళ్ళీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అక్కడికి ఇలా మిషన్ మీద మీకు అలవాటు ఉంటే ఓకే. ఇప్పుడు ఇలా పిన్నులు అన్నది మిషన్ మీద ఇలా పిన్నులు పెట్టేసి మొత్తం ఫాల్ అంతా స్టిచ్చింగ్ చేసేయచ్చు. ఇది పట్టు సారీ జరీ బార్డర్ గట్రా ఉంటది కాబట్టి మీకు ఎక్కువగా ఇబ్బంది కూడా కలగదు. లేదంటే కింద టేబుల్ మీద కానీ ఫ్లోర్ మీద కానీ మీరు నీట్ గా పరుచుకుని ఇలా పిన్నులు పెట్టేసుకోండి. మిషన్ మీదన్నా పిన్నులు పెట్టాలి, కిందన్నా సరే ఫాల్ అంతా ఒకేసారి పిన్నులు పెట్టేసుకుని నేనైతే చూడండి ఇక్కడే వేసేస్తాను. మిషన్ మీద పాదం ఎలా ఎత్తి ఇప్పుడు సారీ పెట్టి పాదం దించితే ఇక్కడ జరగకుండా సారీ కిందకి పడిపోకుండా ఉంటది. ఇప్పుడు సింగిల్ థ్రెడ్ తోని నార్మల్ చేతి కుట్లు వేసుకునే నీడిల్లోకి సింగిల్ థ్రెడ్ ఎక్కించి ఇలాగా కొద్దిగా కొద్దిగా, ఎక్కువ దూరం కాదు దగ్గర దగ్గర కాదు, ఈ రకంగా శారీ తక్కువ పట్టుకోవాలి, ఫాల్ కూడా తక్కువగానే పట్టుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూడండి, రెండు వేల మధ్య నుంచి ఇలా తీసి తర్వాత లాగేటప్పుడు మీకు శారీ డ్యామేజ్ కాకుండా అలాగే ఉగ్గులు రాకుండా ముడతలు రాకుండా వస్తుంది. చూడండి, రెండు వేలు చూపుడు వేలు మధ్య వేలు మధ్యలోని ఇలా పెట్టి 2-3 సార్లు ఇలా తీసి ఆ తర్వాత లాగితే ఫాస్ట్ గా కూడా అవుతుంది. ఈ రకంగా నెమ్మదిగానే చిన్న చిన్న టాకాలు వేసుకుంటూ స్టిచ్చింగ్ చేసేస్తాం అనుకోండి. శారీ పట్టుకోవాలి, ఫాల్ పట్టుకోవాలి. అంటే ఫాల్ మీద బొంత కుట్టు వేయకూడదు ఫాల్ వేయడం అంటే, సరేనా? ఇలా వేయడం వల్ల చూసారు కదా, ఎక్కడైనా మీకు ఫాల్ వేసింది కనిపిస్తుందా? ఇంత ఫినిషింగ్ గా మీకు డిజైన్ మీకు ఇబ్బంది కలగకుండా నీట్ గా ఫాల్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా వేసుకోండి, పర్ఫెక్ట్ గా ఉంటది. మీరు స్టిచ్ చేసి ఎలా వచ్చింది అన్నది నాకు చెప్పండి.